అమ్మాయిని మనం రెస్క్యూ చేసి అమ్మాయితో మాట్లాడేటప్పుడు, కౌన్సిలింగ్ చేసేటప్పుడు అమ్మాయి ఏం చెప్తుందంటే, ఆ అమ్మాయి స్కూల్కి వస్తే అమ్మ ఈరోజు.
దగ్గరికి దయచేసి ఎక్కడున్నా అమ్మ రండమ్మా, పుష్పగుచ్చం అందిస్తున్నారు, చప్పట్లు కొట్టండి. రైట్, ఇప్పుడు ఈ కార్యక్రమం చాలా సుదీర్ఘ ప్రయాణంలో భాగంగా మనం ధైర్యంగా ఎదిరించేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని, మా హక్కులతో పాటు బాధ్యతలపై కూడా మరింత అవగాహన పెంచుకొని చైతన్యవస్తామని, మమ్మల్ని అబలలుగా చిత్రించిన తరతరాల చరిత్రను తిరగ రాస్తామని శ్రీ సత్యసాయి జిల్లా మహిళా సైనికులుగా ప్రమాణం చేస్తున్నాం. మనస వాచ కర్మణ ప్రతిజ్ఞ చేస్తున్నాం. జై హింద్.
Silence, no more rape. ఆడపిల్ల మీద జరిగే అఘాయిత్యాలు ఆపాలి. ప్రత్యేక చట్టాలు తేవాలి.
గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని. ఆ దాడి కొన్ని చోట్ల హాస్పిటల్స్ జరుగుతున్నాయి, కొన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ జరుగుతున్నాయి, కొన్ని ఇళ్లలో మన చుట్టూ ఎంతో ప్రేమగా నటించే మన బంధువులు కూడా ఎటువంటి మైండ్ మెచ్యూరిటీ లేని పిల్లల పట్ల ప్రివెన్షన్.
కలెక్టర్ అమ్మని కలవాలయ్యా, అడిగేసి వస్తానమ్మా.
అట్టే ఉంది, మాకు ఇంకొక సహాయం చేయండి అమ్మా. ముసలోళ్ళు ఉండే దగ్గర, అదే దిక్కులేని వాళ్ళు ఉండే దగ్గర మమ్మల్ని చేరపీమని చెప్పమ్మా.
ఇలాంటి నాలెడ్జ్ వాళ్ళకి అవసరం. నాలెడ్జ్ సెక్యూరిటీ మనం వాళ్ళకి ఇవ్వాలి, అలాగే ఫైనాన్షియల్ సెక్యూరిటీ కూడా ఉండాలి. ఇది భద్రతలో ఈ మూడు థింగ్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఓన్లీ బాడీలీ సెక్యూరిటీ గురించి మాత్రమే మనం ఎక్కువ మాట్లాడతాం. సో ఇక్కడున్న పెద్దవాళ్ళు, ఇంట్లో పిల్లలు ఎస్పెషల్లీ గర్ల్ చైల్డ్ సైలెంట్ గా ఉంటే చాలా సంబరపడిపోతాం. మా కూతురు అసలు అల్లరే చేయదండి, నోరే విప్పదు, హ్యాపీగా ఫీల్ అవుతాం. యాక్చువల్లీ ఇందాక ఒక స్కిట్ లో కూడా మనం చూసాము, నో సైలెన్స్ నో వైలెన్స్ అని. సో ఆడపిల్లలు నో
అరెస్ట్ చేసినా ఏది చేసినా చట్టపరంగా చాలా రకాలైనటువంటి చట్టాలు మీకు ప్రొటెక్టివ్గా ఉన్నాయి. అవి 498 కావచ్చు, మోడెస్టీ, క్రైమ్ అగెనెస్ట్ అంటే ఉమెన్లో మోడెస్టీ అంటే మన గౌరవానికి భంగం కలిగించే సంబంధించిన చట్టాలు కావచ్చు, లేకపోతే హెరాస్మెంట్ని నిరోధించే చట్టాలు కావచ్చు, తర్వాత సైబర్ క్రైమ్కి సంబంధించింది కావచ్చు, రేపుకు సంబంధించినటువంటి చట్టం ఏదైతే ఉందో అది అన్ని కూడా కఠినమైనటువంటి శిక్షలతో కూడుకున్నటువంటి చట్టాలు మనకు ఉన్నాయి. మీకు చట్టపరంగా భరోసా ఉంది. తర్వాత మీకు గవర్నమెంట్ తరఫున ప్రోత్సాహం ఉంది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మీకు అండ ఉంటుంది ఎప్పటికీ. అలాగే గవర్నమెంట్ ఇచ్చేటువంటి రకరకాల కార్యక్రమాలను ఉపయోగించుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక నాలుగే నాలుగు నంబర్స్ గురించి అందరికీ తెలియజేయాలి. 1930 చెప్పండి అందరూ. ఇది సైబర్ క్రైమ్ సంబంధించి ఏదైనా నేరం జరిగితే మీరు గురైతే వెంటనే చేయాల్సినటువంటి టోల్ ఫ్రీ నంబర్ 1930. 1972 చెప్పండి అందరూ. ఇది డ్రగ్స్ కు సంబంధించి అంటే గంజాయి వాడకానికి సంబంధించి తెలియజేయాల్సినటువంటి నంబర్. నెక్స్ట్ 1098 చెప్పండి అందరూ. ఏంటి 1098 అంటే? Child line number. Very good. Child line number. Child చిన్న పిల్లల పట్ల నేరాలు జరిగితే తెలియజేయాల్సినటువంటి నంబర్. డయల్ 100 ఎవరిది? పోలీస్. డయల్ 100 ఫర్ పోలీస్ భద్రత కోసం చేయాల్సినది. అట్లాగే 112 ఏంటది? 112. ఈ నంబరు మీరు ఏ ఆపదలో ఉన్నా, దేశంలో ఏ మూలలో ఉన్నా కూడా చేయాల్సినటువంటి number. National toll free number. National toll free number for safety of the persons, that is 112. Okay, so ఇన్ని రకాలైనటువంటి సేఫ్టీ నంబర్స్ ఉన్నాయి. అక్కడెవడో మీ మీద దాడి చేయడానికి వచ్చాడు, ఇక్కడ ఎవడో రేప్ చేయడానికి ట్రై చేస్తున్నాడు, మీ దగ్గర సెల్ ఫోన్ ఉంది, దాన్ని ఏ విధంగా వాడుకోవచ్చు, ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని తగిన సమాచారాన్ని రెస్క్యూ రావడానికి ఈ యాప్ని సృష్టించడం జరిగింది. ఇది గత సంవత్సరాల నుంచి ఉంది. ఇప్పుడు ప్రత్యేకంగా దీన్ని మహిళా భద్రత app, women protection app. Okay, so దీన్ని కూడా అందరూ డౌన్లోడ్ చేసుకోండి. అందరూ గుర్తుపెట్టుకోండి, మనమందరం కూడా ఇక్కడ ఉన్నది ఎవరి కోసం? మహిళల కోసం, భద్రత కోసం. ఇప్పుడున్న మగవాళ్ళు అందరూ ఏమనుకుంటారంటే కేవలం మహిళలు మహిళలు ఒకటే గోల గోలగా అరుస్తున్నారు ఈ ఎస్పీ గారు.
ఆర్డీఓ సువర్ణ గారు కానీ చాలా చక్కగా, సూటిగా, స్పష్టంగా, జనరంజకంగా, మనుషుల హృదయాలకి దూసుకునే విధంగా ప్రసంగించారు. నేను కూడా కొన్ని విషయాలు మాత్రమే ముందుకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నా.
తరతరాలుగా, యుగ యుగాలుగా, అనాదిగా మహిళలకు ఇచ్చే స్థానం పురుషులకు లేదని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా నువ్వు ఏ ద్వాపరయుగం తీసుకోండి, కృతయుగం తీసుకోండి, కలియుగం తీసుకోండి, త్రేతాయుగం తీసుకోండి, మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. సీతారాములు, పార్వతీ పరమేశ్వరులు అని ఆడవాళ్ళ పేరు మొట్టమొదటి పెట్టి ఆడవారికి ప్రత్యేకమైన గౌరవాన్ని, ప్రాముఖ్యతను ఇవ్వడం జరిగిందని.